దానిమ్మలో ప్రస్తుతం మనకు డేగ యొక్క సమస్య అయితే స్టార్ట్ అయిపోయింది. ఫార్మర్స్ అందరూ కూడా దీని గురించి జాగ్రత్తగా ఉండండి. సో ఇది ఒక అలర్ట్ లాగా నేను ఈ వీడియో అనేది ముందుగానే మీకు చేసి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను. డేగ అనేది యాక్చువల్గా మనకు నవంబర్ డిసెంబర్లో ఎక్కువ స్టార్ట్ అవుతుంది. ఇది అక్టోబర్ పదిహేను తర్వాత అక్టోబర్ నుంచి నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు కూడా దీని యొక్క సమస్య అనేది ఎక్కువగా మనకు చూడడానికి అయితే కనిపిస్తూ ఉంటుంది యాక్చువల్గా అయితే. బట్ కానీ ప్రస్తుతం మాత్రము ఆగస్ట్ నుంచే స్టార్ట్ అయిపోయింది. సో చాలా వరకు మనకు చాలా చాలా ప్రాంతాల్లో ఈ మధ్య నాకు చాలా కంప్లైంట్స్ వచ్చాయి ఫార్మర్స్ నుంచి, ఈ డేగ అనేది డ్యామేజ్ చేస్తుంది అనేసి. దీన్ని ఇంగ్లీష్లో మనకు ఫ్రూట్ సక్కింగ్ మాత్ అనేసి కూడా అంటారు. యాక్చువల్గా దీని యొక్క డ్యామేజ్ అనేది మనకు ఎక్కువగా రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు చాలా హెవీగా డ్యామేజ్ జరిగింది దీనివల్ల. దీనికి సొల్యూషన్ అనేది అప్పుడు ఫార్మర్స్కి ఎవరికి తెలియదు. ఇది కొత్త సమస్య, కొత్తగా స్టార్ట్ అయింది అనమాట అప్పుడు. ఎందుకంటే ఈ డేగ అనేది ఏదైతే ఉంటుందో ఇది సీతాకోక చిలుకలాగా ఉంటుంది. ఇది బాగా ఎగురుతుంది, ఒక కాయ ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకు ఎగిరి బాగా ట్రావెల్ అయిపోతుంది. సో దీని దీంట్లో ఉన్నటువంటి ప్రధాన సమస్య ఏంటంటే దీనివల్ల ఇది నైట్ టైంలో మాత్రమే వస్తుంది. నైట్ టైంలో వచ్చి ఫ్రూట్స్ని ఎక్కువగా డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటుంది అనమాట. సో దానివల్ల ఇది కంట్రోల్లోకి అయితే అప్పుడు పెద్దగా రాలేదు. బట్ కానీ ఇప్పుడు చాలా సింపుల్ సొల్యూషన్ ఉంది దీనికి. చాలా చీప్ రేటెడ్ మందులతో ఇది ఈజీగా కంట్రోల్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. సో జనరల్గా ఈ డేగ యొక్క డ్యామేజ్ అనేది ఎట్లుంటుందంటే ఫస్ట్ ఇది నైట్ స్టార్టింగ్ మనకు బార్డర్లో ఉన్నటువంటి మొక్కల పైన స్టార్ట్ చేస్తుంది అనమాట. బార్డర్లో చుట్టూ బార్డర్లో ఉన్నటువంటి చెట్లు ఏవైతే ఉంటాయో ఆ బార్డర్లో ఉన్నటువంటి చెట్ల పైన వాలి అక్కడ ఉన్నటువంటి ఫ్రూట్స్ని డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది. జనరల్గా ఇది ఇంతకుముందు ఏంటంటే బాగా మెచ్యూర్ అయినటువంటి ఫ్రూట్స్కి మాత్రమే డ్యామేజ్ చేసేది. కానీ ఇప్పుడు రాను రాను మనకు ఎట్లయిపోయిందంటే ఇన్ కేసు ఫ్రూట్స్ లేకపోతే, మెచ్యూర్ అయినటువంటి ఫ్రూట్స్ లేకపోతే పచ్చిగా ఉన్నటువంటి ఫ్రూట్స్ని కూడా డ్యామేజ్ చేయడం, దాని తర్వాత చిన్న పిందెల్ని కూడా డ్యామేజ్ చేయడం, పిందెలు కూడా లేకపోతే పూత ఉంటే పూతని కూడా డ్యామేజ్ చేయడం అనేది ఇది స్టార్ట్ చేసింది అనమాట. సో దీన్ని చాలా ఈజీగా మనం అయితే కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి ఇది మూ మూడు నాలుగు స్టేజెస్లో కూడా డ్యామేజ్ చేస్తుంది. పచ్చి కాయని డ్యామేజ్ చేస్తుంది, బాగా పండినటువంటి కాయని డ్యామేజ్ చేస్తుంది, దాని తర్వాత పూతని కూడా డ్యామేజ్ చేస్తుంది. సో దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా ఈజీ మెథడ్స్ ఉన్నాయి. వాటిలో చూసుకుంటే ఫస్ట్ స్ప్రేయింగ్లో మీరు కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్స్ని వాడాలి. కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్స్లో మీకు మేజర్గా చూసుకుంటే కరాటే లీటర్కి వన్ ఎంఎల్ కానీ ఇది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. లేదంటే మియోత్రిన్ వన్ ఎంఎల్ పర్ లీటర్ కానీ, లేదు అనుకున్నట్లయితే డిసీజ్ హండ్రెడ్ అంటే డెల్టా మైత్రిన్ వస్తుంది, ఇది హాఫ్ ఎంఎల్ పర్ లీటర్ చొప్పున కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి సాయంత్రం స్ప్రే చేయాలి. గుర్తుపెట్టుకోండి, సాయంత్రం నాలుగు నుంచి ఆరు లోపు స్ప్రే అనేది ఫినిష్ చేసేయాలి. ఖచ్చితంగా ఇదే టైంలో చేయాలి. డే టైంలో చేస్తే కంట్రోల్లోకి రాదు, నైట్ చేసినా కూడా కంట్రోల్లోకి రాదు. ఇది చాలా తెలివైంది. పొరపాటున మనిషిని కనుక చూసిందంటే ఎగిరిపోతుంది ఇది. సో ఈ టైం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. నాలుగు నుంచి ఆరు లోపు ఈ మందులో ఏదో ఒకటి, దీంట్లో మీరు గమ్ము స్ప్రెడర్ కలపకూడదు, గ్రోత్ని ప్రమోట్ చేసే హార్మోన్స్ కలపకూడదు, న్యూట్రియంట్స్ కలపకూడదు, పురుగు మందులు వేరే పురుగు మందులు కానీ తెగుళ్ళ మందులు కానీ ఏవి కలపకుండా సింగిల్గా ఇది మా ఈ పురుగు మందు ఒక్కటి మాత్రమే కలిపేసి మీరు బార్డర్లో ఉన్నటువంటి రెండు వరుసల్లో స్ప్రే చేయండి చాలు. మీ మీ యొక్క మెయిన్ టార్గెట్ ఎట్లా ఉండాలంటే లీఫ్ పైన పడకపోయినా పర్వాలేదు, చెట్టు పైన పడకపోయినా పర్వాలేదు, కాయని మాత్రం మీరు టార్గెట్ చేసి స్ప్రే చేయాలి. కాయ పైన మాత్రం తడసాలి, కాయ మాత్రం ఖచ్చితంగా యూనిఫామ్గా తడిచిపోయే విధంగా స్ప్రే చేసేయాలి. సో మీరు స్ప్రే చేసిన తర్వాత నైట్ కనుక అది వస్తే అప్పుడే స్ప్రే చేసి ఉంటారు కాబట్టి అప్పుడే వచ్చి వాలుతుంది. అది ఏడు నుంచి ఎనిమిది లోపు ఎక్కువగా వచ్చి వాలుతుంది. ఎప్పుడైతే అది ఫ్రూట్ పైన వాలుతుందో అప్పుడు ఫ్రూట్ పైన మనం స్ప్రే చేసినటువంటి పురుగు మందు అనేది అట్లే ఉంటుంది కాబట్టి ఆ పురుగు మందు ఎప్పుడైతే దాని శరీరానికి తగులుతుందో అప్పుడు దాని యొక్క శరీరం ద్వారా ఆ పురుగు మందు మందు అనేది లోపలికి ఎంట్రీ ఇచ్చేస్తుంది. దాంతో ఈ పురుగు, ఈ ఫ్రూట్ ఫ్లై ఏదైతే ఉందో, ఫ్రూట్ సక్కింగ్ మాత్ అంటే ఈ డేగ ఏదైతే ఉందో ఇది చాలా ఈజీగా మీకు కంట్రోల్ అయిపోతుంది, పూర్తిగా చనిపోతుంది కూడా. సో మీకు భవిష్యత్తులో కూడా ఈ సమస్య మళ్ళీ రిపీటెడ్గా కనిపించింది అనుకోండి, టెన్ డేస్ లేదా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే అనేది చేయండి. బేసిక్గా ఇదేంటంటే వర్షం పడిన తర్వాత మళ్ళీ ఈ డేగ యొక్క డ్యామేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే వర్షం పడినప్పుడు దాని యొక్క గుడ్డులో నుంచి ఈ లార్వా అనేది బయటికి వచ్చి అది డెవలప్ అయ్యి మళ్ళీ మీకు డ్యామేజ్ అనేది చేస్తుంది. కాబట్టి వర్షం పడినప్పుడు మాత్రమే దాని గుడ్లు అనేవి విడుగుతాయి. సో అట్లా చూసుకొని మీరు స్ప్రే చేయండి. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బార్డర్లో చుట్టూ రెండు వరుసలు స్ప్రే చేయాలి, నాలుగు నుంచి ఆరు లోపే స్ప్రే చేయాలి. కాయ పైన మాత్రమే పడే విధంగా టార్గెట్ చేసి కాయ తడిచే విధంగా స్ప్రేయింగ్ అనేది చేయాలి, ఎందుకంటే ఇది కాయని డ్యామేజ్ చేస్తుంది కాబట్టి. ఇంకొకటి మేజర్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఒక నైట్ మాత్రం వర్షం పడకూడదు. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక నైట్ వర్షం పడకూడదు. వర్షం పడితే మాత్రం ఎవరు ఏం చేయలేము, కంట్రోల్లోకి అయితే రాదు. సో ఒక నైట్ అంతా వర్షం రాకపోతే ఇది పూర్తిగా కంట్రోల్లోకి వచ్చేస్తుంది. సో ఈ విధంగా మీరు స్ప్రే చేసి మేనేజ్ చేయండి. ఇన్ కేసు ఎవరికైనా ఎక్కువ ఉంటే కనుక ఈ సమస్య, ఒక వరుస వదిలి ఇంకొక వరుస, వరుస వదిలి ఇంకొక వరుసలో స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మీకు చాలా ఈజీగా ఈ ఫ్రూట్ సకింగ్ మాత్ అయితే కంట్రోల్లోకి వచ్చేస్తుంది. పూర్వం చాలా ఇబ్బంది పడ్డారు దీంతో. చాలామంది ఏంటంటే దీన్ని కంట్రోల్ చేయడానికి నైట్ మనుషుల్ని పెట్టించి మరీ డైరెక్ట్గా పట్టుకొని చంపేవాళ్ళు. అలాగే కొంతమంది ఏంటంటే దోమల్ని కొట్టే బ్యాట్స్ తీసుకుని చంపేవాళ్ళు. ఇంకా మనకేంటంటే చాలామంది కంట్రోల్ చేసుకోలేక పైన వలలు కూడా వేయటం, అంటే నెట్ వేయటం కూడా చేశారనమాట. ఫిష్ నెట్ ఏదైతే ఉంటుందో ఆ ఫిష్ నెట్స్ని కూడా చాలామంది భయపడి ఊజీతో భయపడి ఫిష్ నెట్స్ కూడా వేసుకున్నారు. కానీ ఇప్పుడు మనకు చాలా చీప్ రేట్తో కంట్రోల్ అయిపోతుంది. మియోత్రిన్ ఈ పైరిథ్రాయిడ్ గ్రూప్కి చెందినటువంటి ఇన్సెక్టిసైడ్స్ ఏది స్ప్రే చేసినా కూడా ఇది చాలా ఈజీగా కంట్రోల్ అయిపోతుంది. పైరిథ్రాయిడ్ గ్రూప్స్ అంటే మనకు ల్యాంబ్డా కానీ, మియోత్రిన్ కానీ, డిసీజ్ హండ్రెడ్ కానీ, ఆల్ఫా మెథ్రిన్ కానీ, సైపర్ మెథ్రిన్ కానీ, వీటిల్లో ఏది స్ప్రే చేసినా కూడా ఇది ఈజీగా కంట్రోల్ అవుతుంది. కాకపోతే ఈవినింగ్ టైంలో స్ప్రే చేయాలి. సో ఇది మనకు డేగలకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్.